శాసన శాసనసభ్యులు గౌరవ వేముల ప్రశాంత్ అన్న గారు మరి మన కాన్స్టెన్సీలో పచ్చల్లాడుపుడ గ్రామానికి పోయినప్పుడు అక్కడ ఒక గల్పు బాధితుడు చనిపోయి ఉంటే బాధితుడిని పరమర్శించే పోతే ఒక ప్రతిపక్ష నాయకుడిగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో మరి యొక్క గల్పు కార్మికుడికి మరి నష్టపర్యాలు రాలేదు కాబట్టి అక్కడ మాట్లాడితే మరి మొన్న మూడు రోజుల క్రితం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మనలమోహన్ రెడ్డి మరి సవాల్ చేస్తూ ఉన్నాడు గల్పు బాధితులను మొత్తం మీద మేము అందరికీ ఇచ్చినాము గల్ఫ్ కార్మికులు ఎంత చనిపోయినరో వాళ్ళందరినీ కూడా మేము తీసుకొని వస్తాం మేము రెడీగా ఉండండి పదివేడో తారీఖు డెడ్ లైన్ ఇస్తామని చెప్పిండు ఉమ్మన్ రెడ్డి గారికి మేము చెప్తా ఉన్నాం గల్ఫ్ కార్మికులు ఎంతమంది చనిపోయారు మీరు ఎంతమందికి ఇచ్చి మీరు తీసుకొని రండి ఎంతమందికి మీరు ఇవ్వలేదో మేము కూడా తీసుకొని రెడీగా ఉంటాం కాబట్టి నువ్వు చెప్పిన పదిహేడవ తారీఖు మేము వెయ్యూర్ వేల్పూర్ గ్రామంలో రెడీగా ఉంటాం బిఆర్ఎస్ పార్టీ తరఫున నువ్వు చెప్పిన దానికి ఎక్కడ ఇచ్చో తీసుకొని రండి గల్పు కార్మికులు ఎంత చనిపోయినరు రాని వాళ్ళని కూడా మేము తీసుకోవాలని చెప్ప ఉంటాం అలాగే మీరు చెప్పినటువంటి బోర్డు ఇంతవరకు చేయలేదు అలాగే గల్పు ఎవరన్నా ఇబ్బంది వచ్చినప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ పెడతామని చెప్పి మీరు మేనిఫెస్టోలో పెట్టిండ్రు ఇంతవరకు అది కూడా దిక్కులేదు కాబట్టి మీరు ఏదైతే అంటున్నారో దాని మీద మేము కూడా రెడీగా ఉంటాం వేలాది మందిని తీసుకుని వచ్చి మేము కూడా మీరు కూడా పదివేల తారీఖు పది గంటలకు మేము రెడీగా ఉంటాం మీరు చెప్పిన హామీలను ఇవ్వకుండా మరి ప్రజలను మీరు ప్రజలు మిమ్మల్ని నిలదీస్తున్నారని చెప్పేసి తప్పుతో పాటిస్తున్నటువంటి నాయకులు మీరు కాబట్టి కబర్దార్ మోహన్ రెడ్డి అలాగే మీరు ఇచ్చినటువంటి ఆరామీలు మేము రైతు రుణమాఫీ ఇంతవరకు ఇప్పటి కూడా కాలేదు రైతు రుణమాఫీ కానీ రైతులను కూడా తీసుకొని కూర్చుంటాం మేము రైతు భరోసా మీరు ఇస్తానటువంటి పదిహేను వేల రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ఏదైతే అన్నారో మరి అది కూడా కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి రైతు బంధు పేరు మార్చి మరి కేవలం పన్నెండు వేల రూపాయలు కూడా అది కూడా తక్కువ తొక్కలో దాదాపు లక్షల మంది నుండి వేల మంది కూడా మీరు మరి రానటువంటి రైతు భరోసా రానటువంటి రైతులను కూడా తీసుకొని మేము కూర్చోబెడతాం అలాగే రైతు బీమా ఎంత మందితో చనిపోతున్నారు మీరు రైతు బీమా కూడా ఇంతవరకు కట్టలేదు మరి రైతు బీమా చనిపోయినటువంటి రైతులకు ఐదు లక్షల నష్టపారి రాని రైతులకు కూడా తీసుకొచ్చి మేము కూర్చుంటాం అలాగే మహిళా మద్దతులకు మీరు ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకం నియోజకవర్గంలో ఎంతమంది అయితే మహిళ మంది ఉన్నారో వారందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టిందో ఆ రాని వారిని కూడా ప్రతి ఒక్కళ్ళ కూడా తీసుకొచ్చి మేము కూర్చుంటాం అలాగే కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం ఇస్తానున్నారు మరి ఆ తులం బంగారం కూడా ఏమైంది ఇలా కళ్యాణ లక్ష్యం తీసుకున్నటువంటి వాళ్ళను అందరికీ కూడా కూర్చుంటారు బంగారం రాయినటువంటి తీసుకొచ్చి కూర్చోబెడతాం అలాగే సన్న వడ్లకు బోనస్ అన్నారు గతంలో మీరు తర్వాత ఏమన్నారు సన్న రైతులకి అన్నారు సన్న రైతులకు కూడా ఇంతవరకు కూడా బోనస్ దిగలేదు బోనస్ రాని రైతులకు కూడా అందరి తీసుకొచ్చి మేము వీరి కూడా కూర్చుంటాం సిలిండర్కి ఐదు వందల సబ్సిడీ అన్నారు సిలిండర్కి ఐదు వందల సబ్సిడీ రాని మహిళలందరికీ కూడా తీసుకొచ్చి కూర్చోబెడతాం జీరో కరెంట్ బిల్ ఎవరికి ఇస్తున్నారు రానటువంటి జీరో కరెంట్ బిల్లును కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తీసుకొచ్చి బేల్పూర్ చౌరస్తా బేల్పూర్లో గ్రామంలో మేము రెడీగా ఉంటాం పదిహేడవ తారీఖు పది గంటలకు మేము రెడీగా ఉంటాం మోహన్ రెడ్డి ఖబర్దార్ ఇంకోసారి నువ్వు మీ స్థాయి వార్డు నెంబర్కు ఎక్కువ సర్పంచ్కు తక్కువ నువ్వు ప్రశాంత్ రెడ్డి గారిని విమర్శించే స్థాయిని కాదు ప్రశాంత్ రెడ్డి గారు మూడుసార్లు ఎమ్మెల్యేగా చేశారు ఈరోజు ప్రతిపక్ష నాయకుడిగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికార పార్టీ నెరవేర్చాలంటే హామీలను మరి నిలదీశాకు ప్రజల తరఫున పోరాడాకు స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ఉంది పోరాడుతూనే ఉంటాడు ప్రతిపక్ష పాత్ర ప్రభుత్వం చేస్తున్నా చెప్తా చెయ్యనటువంటి నిలదీయడానికే ప్రతిపక్ష నాయకుడు బరాబర్ నిలదీస్తాం ఏదైతే ఎమ్మెల్యే గారు ముఖడిస్తా అంటున్నావు కదా మేము రెడీగా ఉంటున్నాం పదివేల తారీఖు నాడు వేల మంది నుంచి ఉంటున్నాం మీరు కబర్ద కాబట్టి ఇంకొకసారి మీరు చెప్పినటువంటి దొంగ అని నెరవేర్చలేక ప్రజలు తప్పుదో పట్టిస్తున్నారు మీరు ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు మీరు కాబట్టి ఏదైతే నువ్వు సవాల్ చేసినావు కదా ఈరోజు పిఆర్ఎస్ పార్టీ తరఫున మేము సవాల్ విస్తరి అవుతున్నా ఉన్నాం నీది ఎమ్మెల్యే స్థాయి కాదు నీ ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్యే గారి మంత్రి స్థాయి కాదు ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకులము ప్రతి ఒక్క నాయకుడు కూడా నీ స్థాయి నాయకుల ఇక్కడ ఉన్నటువంటి అందరి నాయకులము కాబట్టి సవాల్ చేస్తా ఉన్నాం నువ్వు ఏదైతే తీసుకొని వస్తే గర్భ బాధితులు అని చెప్పేసి అందరికి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చామని చెప్తున్నావా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినట్టు నువ్వు నిరూపిస్తే మేము రాజకీయ నుంచి లేదు రానిటువంటి వందల మందిని వేల మంది రైతులు కావచ్చు గర్భ బాధితులు కావచ్చు ప్రతి ఒక్కరిని కూడా మహిళా అందరినీ కూర్చోబెడతాం ఇక్కడ మరి అది నువ్వు ఇయ్యనట్లు కలిగి నిరూపిస్తే నువ్వు శాశ్వతంగా రాజకీయంగా తప్పుకుంటావని చెప్పేసి ఇక్కడ వేపూర్ బిఆర్ఎస్ పార్టీ కట్టడం నుంచి మరి ప్రశ్వధార మోహన్ రెడ్డి గారికి సవాల్ ఉన్నాం ఖబర్దార్ మేము పదిహేడవ తారీఖు పది గంటలకు లో వేలాది మందిగా వస్తా ఉన్నాం బిఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ నాయకులు అలాగే ప్రజల్ని తీసుకొని వస్తాం ఏదైతే ఎగబొట్టినటువంటి రైతు భరోసా రైతు బీమా మహాలక్ష్మి కళ్యాణ లక్ష్మి జీరో కరెంట్ బిల్లు గల్పు బాధితులకు బోర్డేస్తున్నది టోల్ ఫ్రీ ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క ప్రజల్ని ఇక్కడికి తీసుకొచ్చి పదిహోడో తారీఖు నాడు మేము రెడీగా ఉంటాం కాబట్టి సవాల్ స్వీకరించిన మోహన్ రెడ్డి అని చెప్పేసి మేము సవాల్ చేస్తా ఉన్నాం ఇంతట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిపై అచిత వ్యాఖ్యలకు నిరాశగా మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పడానికి ఎందుకంటే ప్రభుత్వంలో ఉండి చేత కానీ వాళ్ళుగా చేతులు కూర్చుకొని కూర్చుంటూ మరి బాల్గుడు నియోజకవర్గంలో ప్రజలు మూడోసారి పట్టం కట్టినటువంటి ప్రశాంత్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేయడం సరికాదు నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు చేతనైతే బాల్గుడు నియోజకవర్గ ప్రజలకు నువ్వు సేవ చేసి మరి నిరూపించుకో ఆ సేవ అనేది మా మా ఎమ్మెల్యే గారు మా ప్రశాంత్ అన్న పది సంవత్సరాలు నిర్విరామంగా ఎంతోమంది కుల సంఘాలకు అయితేనేమి గ్రామాల్లో రోడ్లు అయితేనేంది డ్రైనేజ్లు అయితేనేది గుడిలు చర్చిలు బస్సులు ప్రతి దానికి అభివృద్ధి చేసి మరి చూపించిండు మీకు చేతనైతే మీరు ప్రభుత్వంలో ఇప్పుడు మీరు మీ ముఖ్యమంత్రి గారు ఒప్పించి మరి ఏవైతే మీరు ఇచ్చిన ఉన్నాయో రెండు వేల రూపాయలున్న వృద్ధప్య పెన్షన్ని నాలుగు వేలు చేస్తామన్నారు దాన్ని నాలుగు వేలు చేయలే వికలాంగుల పెన్షన్ని ఆరు వేలు చేస్తామని చెప్పి నాలుగు వేల చేయలే మరి అలాగే రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రైతుకు రుణమాఫీ ఇస్తామని అది చేయలే రైతు బంధుని ఏడు వేల ఐదు వందలకు ఒక ఆరు నెలకు ఒకసారి పంట కోయాలి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఆరు వేల రూపాయలు ఇచ్చి మొన్న జరిగినట్టు మొన్నట్టు వేసంగిలో మరి నాలుగు ఎకరాల వరకు ఇచ్చి మిగతా వాళ్ళందరికీ ఎగ్గొట్టాం మళ్ళీ ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్లో ఇచ్చినావు ఎందుకు ఇచ్చినావు ఓట్లు వస్తున్నాయి కాబట్టి మరి నువ్వు రైతు బంధు ఇస్తున్నావు పేరు మార్చి కేసీఆర్ గారు పథకాలని మరి కాపీ కొడుతూ ఈ పథకాలన్నింటినీ ఏవైతే నువ్వు మాట్లాడుతున్నావో గల్పు బాధితులకు ఇచ్చిన ఇచ్చామని అంటున్నారో మరి వాళ్ళని తీసుకురా ఎవరికైతే ఇవ్వలేరు మేము వాళ్ళందరినీ పది ఒకటి తీసుకొచ్చి ఈ వేర్పూరు అంబేద్కర్ సాక్షిగా అక్కడ నిలబెడతాం మీరు అక్కడికి వచ్చి మా సవాల్ని స్వీకరించాలని నేను కోరుతా ఉన్నా